వంశీ ఎవరికోసమో ఎందుకు ఆగాలి అని కోపంతో పరిగెట్టుకుంటూ బీచ్ దగ్గర ఉన్న ఒక పాతపడ్డ లైట్ హౌస్ పైకి ఎక్కాడు. అక్కడి నుంచి బైనాక్యులర్తో చూస్తే తను వెళ్లాల్సిన డెస్టినేషన్ కనిపించింది. వంశీ లోపల నేను ఒంటరిగా ఉన్నాను అని అనుకునే లోపు పక్కనే ఒక పర్సన్, తనే సాయి. వంశీ తన దగ్గరికి వెళ్ళి ఏం చేస్తున్నావు ఇక్కడ అని అడగ్గా he said, నాకు ఆ ఐలాండ్కి వెళ్ళాలని ఉంది బ్రో అని అన్నాడు. అప్పుడు వంశీ మైండ్లో కూడా సేమ్ అదే ఉంది. సో ఇప్పుడు వంశీ సాయిలా ఆలోచిస్తున్నాడా లేక సాయి వంశీలా ఆలోచిస్తున్నాడా? సో మన వీడియో టాపిక్ ఏంటంటే ఏఐని మనం యూజ్ చేస్తున్నామా లేక ఏఐ మనల్ని యూజ్ చేస్తుందా? మనం ఏఐకి మాస్టరా లేదా ఏఐకి సర్వెంట్ అయిపోతున్నామా? Invisible problem. People don't notice this. Twenty twenty సిక్స్లో ఏఐ ప్రాబ్లం కాదు, ఏఐ కంఫర్ట్ ప్రాబ్లం. ఏఐని ఓపెన్ చేసిన వెంటనే బెస్ట్ కెరీర్ ఏంటి? ఏఐ. ఈ రీల్ వైరల్ అవుతుందా? ఏఐ. ఈ డిసిషన్ కరెక్టా? ఏఐ. స్లోగా జరిగేది ఏంటంటే థింకింగ్ ముందు ఏఐని అడుగుతున్నాం, not after thinking, before thinking. Real time example చూసుకుంటే ఒక యూట్యూబ్ క్రియేటర్ ముందు ఐడియా రావాలి అని ఆలోచించేవాడు. ఇప్పుడు చాట్ జీపీటీని పది ఐడియాలు అడుగుతున్నాడు. ఐడియా ఏఐదా లేదా క్రియేటర్దా? ఇది ఇన్విజిబుల్ షిఫ్ట్. ఇప్పుడు సైకాలజీ షిఫ్ట్. ట్వంటీ ట్వంటీ ఫైవ్లోంచి twenty twenty six real change. Old డేస్లో స్ట్రగుల్ ఉండేది, కన్ఫ్యూజన్ ఉండేది, థింకింగ్ ఉండేది, గ్రోత్ ఉండేది. అదే ప్రజెంట్ డేస్లో ఒక ప్రాంప్ట్, ఏఐ ఇన్స్టాంట్ ఆన్సర్స్ ఇవ్వడం వల్ల బ్రెయిన్కి ఎఫర్ట్ అవసరం లేదు. ఏఐని యూజ్ చేస్తూ మన థింకింగ్ మజిల్స్ని మనమే యూజ్ చేయట్లేదు. ఒక రియల్ టైం ఎగ్జాంపుల్ చూసుకుంటే ఒక స్టూడెంట్ ఒక మ్యాథ్ ప్రాబ్లం వస్తే ఏఐకి ఇచ్చేస్తాడు సాల్వ్ చేయమని. ఎక్స్ప్లెనేషన్ కూడా ఏఐ ఇస్తుంది. ఎగ్జామ్ టైంలో మైండ్ బ్లాంక్. ఇప్పుడు కెరీర్ డెసిషన్స్. ఒక రెజ్యూమ్కి A I, interview answers A I, career పాత్కి AI recommendation. Interview crack అవుతుంది, కానీ జాబ్లో కన్ఫ్యూజన్ స్టార్ట్ అవుతుంది. Because ఆ డెసిషన్ని నువ్వు ఫీల్ అవ్వలేదు, ఓన్లీ ఏఐ ఇచ్చిన సజెషన్ని ఫాలో అయ్యావు. ఇప్పుడు content creator point of view చూద్దాం. తమ్నైల్ టెక్స్ట్కి ఏఐ, స్క్రిప్ట్కి ఏఐ, టైటిల్కి ఏఐ, హుక్కి ఏఐ. ఛానల్ని నువ్వు బిల్డ్ చేస్తున్నావా లేక ఏఐ బిల్డ్ చేస్తుందా? Danger zone. Advanced truth no one talk about this. Wrong A I usage leads to over dependence, creativity loss, emotional numbness, identity confusion. ఇది ఒక బిగ్గర్ డేంజర్ అని చెప్పాలి. హ్యూమన్ వాయిస్ డైల్యూట్ అయిపోతుంది, ఎందుకంటే ఏఐ వాయిస్ వచ్చింది కాబట్టి. ఐడియాస్ లుక్ సేమ్ ఏఐ ఇస్తుంది కాబట్టి. ట్వంటీ ట్వంటీ సిక్స్లో బిగ్గెస్ట్ ఫియర్ ఏంటంటే మన థాట్స్ మనవి కాదేమో అని. ఇప్పుడు పవర్ జోన్ మాట్లాడుకుందాం. ఏఐని విన్నర్లా యూజ్ చేయడం, రాంగ్ యూసేజ్ ఏఐ చెప్పింది ఫాలో అవ్వడం. అదే రైట్ యూసేజ్ ఏఐతో ఆలోచింపజేయడం. Practical rule twenty twenty six survival rule. First మనం థింక్ చేసి తర్వాత ఏఐని అడగాలి. ఫర్ ఎగ్జాంపుల్ కెరీర్ తీసుకోండి. ఫస్ట్ నాకేం కావాలో ఒక క్లారిటీతో ఏఐని ఈ క్లారిటీకి ఆప్షన్స్ ఇవ్వు అని అడగడం. అదే కంటెంట్ విషయానికి వచ్చేసరికి ఒక ఐడియా ఇచ్చేసి ఈ ఐడియాని పవర్ఫుల్గా చేయి అంటే చేస్తుంది. ఒక లైఫ్ డెసిషన్ అయినా సరే.
ఫస్ట్ నీ ఫీలింగ్ చెప్పేసి ఆ ఫీలింగ్ వచ్చే ప్రోస్ అండ్ కాన్స్ అనలైజ్ చేయమన్నాం. డెసిషన్ ఆల్వేస్ హ్యూమన్దే, ఎగ్జిక్యూషన్ మాత్రం ఏఐది. కోర్ లైన్, ఏఐని ఫాలో అవ్వకుండా ఏఐని ఫాలో చేయించేవాడు ట్వంటీ ట్వంటీ సిక్స్లో winner. Finally reality check, twenty twenty సిక్స్లో ఏఐ పవర్ఫుల్లా? క్వశ్చన్ ఇది కాదు. ఏఐని యూజ్ చేసే మనిషి స్ట్రాంగా లేక వీకా? Strong human equal to A I amplifier, weak human equal to A I dependent. ఎప్పుడైతే సాయికి కూడా ఐలాండ్ని ఎక్స్ప్లోర్ చేద్దామని అనిపించిందో వంశీకి చాలా హ్యాపీగా అనిపించింది. సరే పదా వెళ్దాం అన్నాడు. ఈలోపు మణికంఠ దగ్గర నుంచి ఒక కాల్ వచ్చింది, గ్రామ సర్పంచ్ దగ్గరికి వెళ్దాం రా అని. ఎందుకంటే ఎన్ఓసి సర్టిఫికేట్ కోసం గ్రామ పంచాయతీ సర్పంచ్ సైన్ కావాలి. సో వంశీ, సాయి అండ్ మణికంఠ సర్పంచ్ ఇంటికి వెళ్ళారు. సర్పంచ్ వాళ్ళని చూసి హ్యాపీ ఫీల్ అయ్యి రండి ఏంటి విశేషాలు అనగా మణికంఠ ఎన్ఓసి సర్టిఫికేట్ ఇచ్చాడు. ఆ సర్పంచ్ సైన్ చేశాడు. అప్పుడు వంశీకి ఒక థాట్ వచ్చి ఐలాండ్ మ్యాప్ తన దగ్గర ఏమైనా ఉందా అని అడిగాడు. అప్పుడు ఆ సర్పంచ్, నాకు తెలుసు ఐలాండ్ గురించి తెలుసుకున్న వాళ్ళు ఎవ్వరూ వెళ్లకుండా ఉండలేరు అని, బట్ ఆ మ్యాప్ పోలీస్ స్టేషన్లో ఉంది, పోలీసులు తీసుకెళ్ళి సీక్రెట్ లాకర్లో పెట్టారు అని అన్నాడు. అప్పుడు సాయి అండ్ వంశీ పోలీస్ స్టేషన్లో ఉన్న ఆ మ్యాప్ని లేపేద్దామని రెడీ అయ్యారు. వంశీ ఆలోచిస్తూ, నార్మల్గా దొంగతనం చేసి పోలీస్ స్టేషన్కి వెళ్తారు, బట్ మనం దొంగతనం చేయడానికి పోలీస్ స్టేషన్కి వెళ్తున్నాం అని థ్రిల్ ఫీల్ అయ్యాడు. తర్వాత ఏమవుతుందో మీకు తెలిస్తే కనుక, మీరు గెస్ చేస్తే కనుక ఖచ్చితంగా కామెంట్ సెక్షన్ అయితే తెలియజేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. రాబోయే వీడియోస్ ఇంకా ఇన్ఫర్మేటివ్గా అండ్ ఇంట్రెస్టింగ్ అయితే ఉండబోతున్నాయి. సో ఈ వీడియో ఇన్ఫర్మేషన్ పీడిఎఫ్ ఫామ్లో కావాలంటే కనుక మీరు డిస్క్రిప్షన్లో మెన్షన్ చేసిన టెలిగ్రామ్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. And stay tuned for next video and thank you for watching.